హాయ్ అండి. ఈరోజు మళ్ళీ మన టెర్రస్ మీదకి వచ్చేసాను. ఏంటి అవతారం ఇలా ఉందనుకుంటున్నారా? ఇంకా పని అవ్వలేదండి. కానీ హస్మి వచ్చే టైం అయింది. ఈరోజు సండే ఈవినింగ్ 4 వరకు వచ్చేస్తుంది. మామూలుగా అయితే నైట్ 8 అవుద్ది కదా, అందుకని ఈరోజు 4కే వచ్చేస్తుంది. తనకి ఏమైనా స్నాక్స్ చేసి పెడదామని ఇగో పాలకూర ఇలా మంచిగా వచ్చేసింది. ఈ పాలకూరని కట్ చేసి పాలకూర పకోడీ చేసుకుందాం, సరేనా? మీలో ఎంతమందికి ఇష్టం పకోడీ అంటే? అది పాలకూరతో అంటే స్నాక్ తిన్నట్టు ఉండాలి, అది కొంచెం హెల్తీగా ఉండాలి. ఇవి ఏ మెడిసిన్స్ లేకుండా పండించిన ఆకుకూర అండి. ఇది కట్ చేసుకొని దీంతో చేసుకున్నాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ ఆకుకూర చూడగానే ఇక్కడ ఇలా కూర్చుండిపోయాను అనమాట. ఇది చూస్తుంటే కూడా నాకు హ్యాపీ అనిపిస్తుంది, నేనైనా పండించింది అని. ఏమీ లేదండి, ఇదిగో చిన్న టబ్బు. ఈ చిన్న టబ్బులో కొద్దిగా మట్టి వేసి విత్తనాలు వేసాను. 2 రోజులకు ఒకసారి అలా తడుపుకుంటాను అంతే, మంచిగా వచ్చేసింది. ఆలోచించండి మీరు కూడా, ఎందుకంటే మనం కొనుక్కునేది అసలు మనం ఏంటి, ముందు హెల్తీగా ఉండాలి. ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం జీవితంలో. హెల్తే లేనప్పుడు మిగిలిన ఏమున్నా ఉపయోగం లేదు కదండి. దానికోసమని ఇంతలా చెప్తున్నాను. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా చూశాను. పల్లెటూర్లకు దగ్గరగా ఉంటాం మేము, మా చుట్టుపక్కలంతా పల్లెటూర్లు ఎక్కువగా ఉంటాయి. ఆకుకూరలు వేస్తారు, అమ్మడానికి వస్తారు. చూడ్డానికి ఎంత ఫ్రెష్గా ఉంటాయో, కానీ అవి త్వరగా ఎదగడానికి, అవి ఇట్లా షైనీగా ఉండడానికి రకరకాల మందులు వచ్చాయంటండి. అవి స్ప్రే చేస్తారు. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఇవి మనం వేస్తే 15 to 20 days వరకు పడుతుంది రావడానికి. అదే వాళ్ళకైతే ఒక 10 to 15 days మధ్యలో వచ్చేస్తుంది హార్వెస్టింగ్కి. ఎందుకంటే త్వరగా ఎదగడానికి అంతా మందులు వాడేస్తారు. వాళ్ళు ఏంటంటే అమ్మాలి, వాళ్ళ బిజినెస్ వాళ్ళది. మనం ఏమనుకుంటాం, డబ్బులు పోయినా ఆరోగ్యంగా ఉండాలి, ఆకుకూరలు పండ్లు తింటే హెల్త్ బాగుంటుంది అనుకుంటాం. కానీ అందులో ఎంతవరకు వాస్తవం ఉందో మీరే ఆలోచించండి. కాబట్టి కొద్ది ప్లేస్ ఉన్నా అన్నీ పండించుకోలేకపోవచ్చు, కొద్ది ప్లేస్ ఉన్నా ఇలా చిన్న చిన్న టబ్బులు పెట్టుకోండి. కొద్దిగా మట్టి ఎరువు సాధించగలిగారంటే ఇన్ని విత్తనాలు వేస్తే అవే వస్తాయండి. వాటికి ఆకుకూరలకు మనం ఎక్కువ చేసేది ఏమీ ఉండదు, అంతే. ఎందుకు ఇంతలా చెప్తున్నానో అర్థం చేసుకోండి. ఎందుకంటే ప్రస్తుతం మనం తినే తిండి వల్ల మన దేశంలో క్యాన్సర్ పేషెంట్స్ శాతం చాలా పెరుగుతుందంట. నిజంగా అది భయంకరమైన వ్యాధిలా అవుతుంది క్యాన్సర్ అనేది. అది మనం తినే తిండి వల్లనే అని చాలామంది డాక్టర్స్ చెప్తున్నారు. కాబట్టి మన ఆహారపు అలవాట్లని, మన రోజువారీ పద్ధతిని మార్చుకుందాము, హెల్తీగా ఉందాము. ఇవే కాదండి, మనం ఇంట్లో కూడా వైట్ రైస్ బదులు బ్రౌన్ రైస్, మిల్లెట్స్ ఇవి మాత్రమే వాడుకోవడానికి ప్రయత్నిద్దాము. ఎందుకంటే చిన్న వయసులోనే పిల్లలకి బీపీలు, షుగర్లు అవి కూడా వస్తున్నాయి. కాబట్టి మనం హెల్తీగా ఉందాము. మన పిల్లల్ని, మన కుటుంబాన్ని ఆరోగ్యంగా ఉంచాలంటే మనం ఇలా కొంచెమైనా సొంతగా పండించుకోవడానికి ప్రయత్నిద్దామండి. చూడండి, ఇలా అంటే ఉంటాయి, ఇంతకన్నా షైనింగ్గా కూడా ఉంటాయి కొనుక్కున్నవి, కానీ ఇంత ఆరోగ్యంగా ఉండవు. ఎందుకంటే దీనికి నేను అసలు నిజంగా చెప్తున్నాను, కొంచెం కూడా ఏ పెస్ట్ వేయలేదు. జస్ట్ ఆ ఎరువు వేసాను, విత్తనాలు వేసుకున్నాను. రోజు పైకి వచ్చి ఒకసారి చెక్ చేసుకుంటాను. ఏమైనా 1-2 పురుగులు కనిపిస్తే నేను చేత్తోటే చంపేసుకుంటాను. ఇంకంతే, నేను అసలు నిజంగా ఏమీ వెయ్యను. ఇదిగో చూడండి హెల్దీ పాలకూర, ఇది చాలు. దీంతోటేమో పాలకూర పకోడీ వేసేస్తాను, మిగిలిందేమో పాలకూర పప్పు చేసుకుంటాను, ఇది పప్పులో వేసుకుంటాను. సరే మరి కిందకి వెళ్ళిపోదామా, మన కిచెన్లోకి వెళ్ళి పకోడీ చేసుకుందాం పదండి.
పాలకూర కోసేసుకున్నాం కదా, కిందకు వచ్చేసాను. హస్మి వచ్చే టైం అయింది. దానికోసమని నేను తను వచ్చేసరికి వేడివేడిగా పకోడీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ పకోడీకి అందరికీ తెలుసు, కానీ పాలకూరతో కదా కొంచెం హెల్తీగా కదా మాట్లాడుకుంటూ మీకు కూడా చూయిద్దామని మీకు కూడా షేర్ చేస్తున్నాను. దీనికి ఏమేం కావాలో ఒకసారి చూసేద్దాం. మన పాలకూర పకోడీకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పాలకూర అండి. ఈ ఆకుకూర ఎంతో ఐరన్ ఉంటుంది, ఎంతో హెల్దీ. అది మనం పండించుకున్నాం కాబట్టి ఇంకా ఆరోగ్యం. దీన్ని కొంచెం ఎక్కువగా ఉండేలా చూసుకుందాం. పాలకూర, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, మన కారం మన ఇష్టం అండి, తినగలిగితే 1-2 పచ్చిమిర్చి. మేము కొంచెం తక్కువగానే తింటామండి, అందుకని కొద్దిగా పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్, జీలకర్ర, మెయిన్ పిండ్లు వచ్చేసి శనగపిండి, ఒక 2 స్పూన్స్ వరకు బియ్యం పిండి. ఇవి బియ్యం పిండి కొద్దిగా క్రిస్పీగా వస్తాయి, అందుకని జస్ట్ ఒక 2 స్పూన్స్ వరకు బియ్యం పిండి యాడ్ చేసుకుందాం. ఇంకపోతే ఉప్పు, కారం, నూనె, అంతేనండి. వెళ్ళిపోదామా మనం వంటలోకి? వచ్చేయండి. ఫస్ట్ మనం ఇది ప్రిపేర్ చేసేసుకుందాము. ఈ పిండి కలుపుకునే ముందు ఫస్ట్ ఆయిల్ స్టవ్ మీద పెట్టేసుకుందామండి. టైం వేస్ట్ కాకుండా ఉంటుంది కదా, దానికోసమని ముందుగా ఆయిల్ పెట్టేసుకొని ఆ తర్వాత పిండి కలుపుకుందాం. అది వేడెక్కేసరికి డీప్ ఫ్రైకి సరిపోను ఆయిల్ పోసుకుందాము. మన వంటల్లో మనం కూరగాయలు అయితే వెజిటేబుల్స్ ఎంత చూసుకుంటామో ఆరోగ్యం అనేసి, అట్లాగే మెయిన్ మనకి మరొక ప్రాబ్లం ఏంటంటే ఆయిల్స్ అండి. మనం వీలైతే పట్టించుకున్నవి గానుగువి నూనెలు వాడేలా చూసుకుందాము. కాబట్టి మనం రిఫైన్డ్ ఆయిల్స్ కాకుండా గానుగ నూనెలు అవి వాడడానికే ఎక్కువగా మన వంటకాల్లో వాడేలా చూసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ అయితే ఆనియన్స్ తీసుకుందాం అండి. ఆనియన్స్ మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎంత ఉంటారో, మీరు ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి చేసుకోండి. మామూలుగా ఆనియన్ పకోడీకి అయితే కొన్ని ఎక్కువ ఆనియన్స్ అవసరం అవుతాయి, కానీ ఇందులో మనం ఆకుకూర వేస్తాం కాబట్టి మనకి ఆనియన్స్ ఎక్కువగా అవసరం లేదు, కొంచెం తక్కువైనా సరిపోతుంది. నేను ఒక నలుగురికని ప్రిపేర్ చేస్తున్నాను, అందుకని ఒక 3 చిన్న ఆనియన్స్ తీసుకున్నానండి. ఆనియన్స్ని ఇలా కొంచెం ప్రెస్ చేస్తూ ఇలా విడిపోయేలాగా ప్రెస్ చేస్తూ కొద్దిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఇందులో నుండి కొంచెం వాటర్ యాడ్ అవుతుంది. ఈ వాటర్తోనే ఎక్కువగా పిండి కలుపుకునేలా చూసుకుందాము. దీని తర్వాత ఇందులో మనం మెయిన్ పాలకూర వేసుకుందాము. పాలకూర అనేది మన ఇష్టం అండి. మనం ఆకుకూర ఎంత తింటే అంత మంచిది కదా, కొంచెం ఎక్కువగా వేసుకోగలిగితే ఇంకా బాగుంటుంది. కొంచెం దీన్ని కూడా ఇలా ప్రెస్ చేస్తూ ఇందులో ఇలా ప్రెస్ చేద్దాము. నెక్స్ట్ వచ్చేసరికి పచ్చిమిర్చి అండి, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను కరివేపాకు. లాస్ట్కి వచ్చేసరికి జీలకర్ర అండి. జీలకర్రని కొంచెం ఇలా ప్రెస్ చేసి నలిసి కొంచెం స్మెల్ కోసం ఫ్లేవర్ మంచిగా ఉంటుంది కదా, ఇట్లాగ ప్రెస్ చేసి ఇలా కలుపుకుందాము. కరివేపాకు అది ఎంత ఎక్కువ ఉంటే అంత వేసుకోండి. అలానే కొత్తిమీర అండి, ఇది నాటు కొత్తిమీర, చాలా స్మెల్ ఉంది, బాగుంది. అందుకని నేను కొత్తిమీర కూడా కొద్దిగా ఎక్కువగానే యాడ్ చేశాను. వీటన్నిటిని ఒక్కసారి ఇలా ప్రెస్ చేస్తూ ఇలా కలుపుకుందాము. దీనిలో మంచిగా వాటర్ వస్తాయి కదా, చూడండి ఇట్లాగా ప్రెస్ చేస్తూ ఒకసారి కలుపుకుందాం అన్నీ.
వాటి ఫ్లేవర్స్ కూడా మంచిగా వస్తాయి. ఇది ఆ తర్వాత దీంట్లో శనగపిండి యాడ్ చేసుకుందామండి. శనగపిండి వచ్చేసి మన పిండి మనం కలుపుకునే వాటిని బట్టి ఈ పిండి యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకుంటున్నాను. చూసి మళ్ళీ కావాలంటే కలుపుకుందాము. ఇందులోనే 2 స్పూన్స్ కొంచెం క్రిస్పీగా ఉండడం కోసము ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి, దానికోసమని కొద్దిగా బియ్యం పిండి యాడ్ చేశాను. యాడ్ చేసి మళ్ళీ ఒక్కసారి ఇలా కొద్దిగా కలుపుకుందాము. నెక్స్ట్ వచ్చేసరికి సాల్ట్ అండి. నేను వచ్చి పింక్ సాల్ట్, రాక్ సాల్ట్ వాడతాం మా ఇంట్లో. ప్రతి ఇంగ్రీడియంట్ కూడా మనం ఏం వాడుతున్నాం వంటల్లో, అది మన హెల్త్కి ఉపయోగపడుతుందా అని చూసుకుంటూ మనం సరుకులు తెచ్చుకునేటప్పుడే ఉన్న వాటిల్లో ఆరోగ్యంగా ఉండేలా తెచ్చుకోండి. నార్మల్ సాల్ట్ కంటే రాక్ సాల్ట్ బెటర్ అంట. నెక్స్ట్ వచ్చేసరికి కారం అండి. ఈ కారం కూడా పచ్చిమిర్చి వేసాం కదా, దానికి చూసుకొని మీరు తినగలిగినంత కారం కొద్దిగా వేసుకోవాలి. ఇదే టైంలో కొంచెం సన్నగా తరిగిన అల్లం కూడా వేసుకుంటారు, కానీ నేను అల్లం వేయట్లేదు. చూడండి, ఇట్లా మనం ప్రెస్ చేస్తూ కలిపితే ఇందులో నుండి వచ్చిన వాటర్కే చాలా వరకు పిండి ఇలా కలిసిపోతుంది. ఇలా మనం ప్రెస్ చేస్తూ కలపడం వల్ల వాటర్ యాడ్ చేయకుండా చూడండి పిండి ఇలా కలుస్తుంది. ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనం చూసుకొని కావలసినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. చూడండి, గ్రీన్గా వైట్గా భలే కనిపిస్తుంది కదా మన గ్రీన్ పకోడీ. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. ఎక్కువ అవసరం లేదండి, 2 to 3 spoons వరకు వాటర్ సరిపోతుంది, కలుస్తుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. ఒక్కసారి సాల్ట్ సరిపోయిందా అని చెక్ చేసుకొని మనం పకోడీ వేసుకోవడమే. ఈజీయేనండి స్నాక్స్ అవి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని పిల్లలకి పెట్టుకోవడానికి ప్రయత్నించాలి. ఇలాంటి చిన్న చిన్నవి పూర్వం నుండి ఇవి మనం చేసుకునే, ఇప్పుడు మంచూరియాలు అవన్నీ వచ్చాయి కానీ ఒకప్పుడు ఇవే కదండి మనం హెల్తీగా ఇంట్లో చేసి పెట్టేవాళ్ళు మన అమ్మలు. మనకే బద్ధకాలు ఎక్కువయ్యి పిల్లల్ని బయట ఫుడ్కి అలవాటు చేస్తున్నాం. ఒక 50 రూపాయలు ఇచ్చి తెచ్చుకోండమ్మా బజ్జీలు బోండాలంటే పిల్లలు అక్కడికే వెళ్ళి తినేస్తున్నారు. ఎంత అనారోగ్యమో ఆలోచించండి. ఇంతేనండి. ఇట్లా కలిపేసుకోవాలి పిండి. కలుపుకున్న తర్వాత ఇక్కడ నూనె వేడెక్కింది. జస్ట్ ఒక 10 నిమిషాలు టైం స్పెండ్ చేస్తున్నాం అంతే. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత నూనె పెట్టేసుకొని ఇవి కలిపేసుకోవచ్చు. నూనె వేడెక్కింది, పకోడీ వేసేసుకుందామే. జస్ట్ ఇలా చిన్న చిన్న వేడి వేడి పకోడీ. బయట వర్షం పడుతుంది, ఈరోజు సండే, చల్ల చల్లగా ఉంది కాబట్టి నా కూతురు కోసం వేడి. ఇంతేనండి పకోడీ వేసుకోవడం. మీరు అనుకోవచ్చు హెల్త్ హెల్త్ అంటావు కదా, మరి నువ్వెందుకు డీప్ ఫ్రై చేసి పెడుతున్నావు అని. తప్పదండి కొన్నిసార్లు. ఫ్రీక్వెంట్గా అయితే నేనేమి డీప్ ఫ్రై వంటలు ఎక్కువగా చెయ్యను. ఎప్పుడైనా మరి మన పిల్లలకు కూడా వేరే పిల్లలు తింటుంటే కొన్ని తినాలనిపిస్తుంది కదా, దానికోసమని ఎప్పుడో ఒకసారి మాత్రం ఇట్లా డీప్ ఫ్రైస్ చేస్తుంటాను. ఈ డీప్ ఫ్రైలో కూడా ఏం ఆయిల్ వాడుతున్నానా అనేది చూసుకుంటాను. నేను చేసి పెట్టే స్నాక్లో ఏదైనా హెల్దీ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నానా లేదా అనేది మాత్రం తప్పకుండా చూసుకుంటానండి. ఇవి చూస్తూ ఎప్పుడైనా ఒక్కసారి డీప్ ఫ్రై వంటలు చేసి పెట్టొచ్చు అని నా ఒపీనియన్. మీరు అది ఫాలో అవ్వాలని చెప్పను, కానీ వీలైనంత వరకు డీప్ ఫ్రైలు తగ్గించుకుంటేనే మంచిది. పిల్లలకి తప్పదు కదా, సరదాగా ఎప్పుడైనా ఆదివారాలు అట్లా వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టుకోవచ్చు. వేగిపోయాయి మన పకోడీ. ఇవి వచ్చి గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఆకుకూర వేసాం కదా, చూడండి గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఒక బౌల్లో కొంచెం టిష్యూ వేసేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏదైనా ఉంటే లాగేసుకుంటుంది కదా, దానికోసమని టిష్యూ వేసాను. వేసేసి ఇలా చేసుకున్నాను. ఇందులో కొంచెం టైం పట్టేది ఏదైనా ఉంటే ఆకుకూర పండించుకోవడం, అది మాత్రమే. ఒక్కసారి ఆకుకూర పండించుకుంటే చాలాసార్లు హార్వెస్ట్ చేసుకోవచ్చు. దాన్ని ఎన్నో కూర తినాలనిపించకపోతే ఇట్లా ఎన్నో రకాలుగా వాడుకోవచ్చు. మనం చపాతీ పిండి కలుపుకునేటప్పుడు అందులో కొద్దిగా రసం తీసి దాంతో కలుపుకోవచ్చు చపాతీ పిండి. అట్లా మనం తినాలి ఆకుకూర అని అనుకుంటే ఎన్నో రకాలుగా వాడుకోవచ్చండి. మనం హెల్దీ వేలో ఆలోచించడం ముఖ్యం, అది మన ఆడవాళ్ళ బాధ్యత. చూడండి, ఇంకొకసారి వేసుకుంటాను, మరొకసారి వేసుకుంటున్నాను మిగిలిన పిండిని. ఒకసారి ఉడికిపోయాయి. చూడండి, బయట వంటల్లో ఏం వాటర్ వాడతారో తెలీదు, ఏమి నూనెలు వాడతారో తెలీదు. ఆల్రెడీ వాడి వాడి ముందు రోజు వాడి వాడి ఉన్న నూనెని నెక్స్ట్ డే అందులోనే కొత్త నూనె యాడ్ చేసి అది మనకి అందులోనే వేసి ఇస్తారు ఆ బజ్జీలు బోండాలు. ఎంత అన్హెల్దీ అండి, వాటి వల్ల ఎన్ని రోగాలు, ఇవి క్యాన్సర్లని, చిన్న వయసులోనే బీపీలు, షుగర్లు, ఆడపిల్లలకి పీసీఓడి ప్రాబ్లమ్స్, పీరియడ్స్ సరిగ్గా రావు. ఇవన్నీ బయట తిండ్లు తినడం వల్లేనండి. మనం ఇంట్లో చేసుకుంటేనే మనం కొనుక్కొచ్చుకునే ప్రతి వస్తువులో మందులు ఉంటున్నాయి, మెడిసిన్స్తో పండ్లు పండిస్తున్నారు, కూరగాయలు కాపిస్తున్నారు అని భయపడుతూ తింటున్నాం. అందులోనూ మళ్ళీ బయట ఫుడ్ అంటే ఎంత డేంజర్ అండి, ఆలోచించండి ప్రతి ఒక్కళ్ళు. వద్దండి, చాలా వరకు తగ్గించండి. పిల్లలకి ఎవరికి చెప్పినా కూడా అసలు వినడం లేదు. మీరు ఇంట్లో చెప్పుకోండి, అసలు ఇవ్వకండి, మనీ ఇవ్వద్దు, ఇంట్లో చేసిన స్నాక్స్ మాత్రమే పెట్టండి ప్లీజ్. నెక్స్ట్ ఇది కూడా అయిపోయిందండి, తీసేసుకుందాం. ఆయిల్ అంతా కొంచెం ఇలా పడిపోయేలా చూసుకుందాం. ఆయిల్ అంటే భయం వేస్తుందండి, ఇంత భయంకరంగా వింటున్నాము. అంతే, healthy snack ready. Stove off చేసుకుందాం. ఇంతేనండి మన ఆరోగ్యమైన ఆరోగ్యం అంటే ఒక డీప్ ఫ్రై అని అయితే నేను ఒప్పుకోను, దాన్ని నేను కూడా అంగీకరించను. కానీ మనం ఇంట్లో చేసుకున్న హెల్దీ స్నాక్ అని చెప్తాను.
వీలైనంత వరకు మీరు కూడా ఇంట్లోనే స్నాక్స్ చేసుకోండి అని ప్రతి వీడియోలో ఇదే సోదిలా చెప్తుంది అనుకోవద్దు. ఎందుకంటే నేను మెయిన్ చెప్పాలనుకునేది ఏంటంటే మనం హెల్తీగా ఉంటేనే మన లైఫ్ సాఫీగా సాగుతుంది, ఆనందంగా ఉండగలుగుతాం. కాబట్టి ప్రతి విషయంలో నేను దీన్ని చెప్తున్నాను. సరే మరి మన స్నాక్ చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, గ్రీన్ గ్రీన్గా. ఒకటి టేస్ట్ అయినా నాకు నోరు ఊరిపోతుంది. ఆ పచ్చిమిర్చి అది తగులుతుంది కారకారంగా, చాలా టేస్టీగా ఉంది. పాలకూర వేసామనే కానీ డిఫరెన్స్ ఏమీ లేదండి, నార్మల్ పకోడీలానే ఉంది. బాబోయ్ పాలకూర వేసాము అది మేము తినమని పిల్లలు అనొచ్చు. మీరు చెప్పండి ముందు ఒక టేస్ట్ చూడమనండి, నచ్చకపోతే అప్పుడు. ఎందుకంటే ఇందులో పాలకూర కరివేపాకు వేసామన్నమాటే కానీ దాని టేస్ట్లో మాత్రం ఎటువంటి చేంజ్ లేదండి. చాలా బాగున్నాయి. నేను చేశాను కాబట్టి చెప్పడం లేదు, నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడు ఇంకా కలర్ఫుల్గా ఉంది కదా చూడండి. ఏదో ఒకలాగా పిల్లలు అట్రాక్ట్ అవ్వాలి, ఇంట్లో ఫుడ్ మాత్రమే తినాలి, బయట తినకుండా చూసే బాధ్యత అమ్మా నాన్నది. సరే మరి మరీ లాంగ్ అయిపోతుంది కదా వీడియో. నచ్చిందా? నచ్చినట్లయితే మీరు మీ ఇంట్లో ఇలాంటి హెల్తీ ఫుడ్ వండుకోండి, ఆరోగ్యంగా ఉండండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి, సరేనా? మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.